Backstage Pass, Institute of Gaming. For more details, contact 70939 65965.
ఏంటంటే వాడిని టచ్ చేయాల్సిన ప్లేస్‌లో టచ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా పట్టుకొని పిసికేస్తారు డాగ్స్ అంటే.
హ్మ్. హ్మ్.
బ్రీడ్ వచ్చేసి హంటింగ్ బ్రీడ్.
హ్మ్.
ఫాక్స్ హంటింగ్ కోసం ఇంగ్లాండ్‌లో యూజ్ చేస్తారన్నట్టు దీన్ని.
ఓకే.
అంత అగ్రెషన్ ఉన్న బ్రీడ్ అన్నట్టు.
Fox hunting.
Fox hunting.
హ్మ్. హ్మ్. ఓకే.
మీరు చూస్తే యూట్యూబ్‌లో జాక్ రసెల్ టెరియర్ అంటే పాములను, పెద్ద పెద్ద పాములను చంపేసి కొరికేసి ముక్కలు చేసి ఉంటది.
హ్మ్. హ్మ్.
అండ్ ఏనుగుల మీదకి ఫైటింగ్ పోయి ఉంటాయి. యూట్యూబ్‌లో వీడియోస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇక వాడి గురించి చెప్పిన పొద్దున్న దాకా చెప్పిన అయిపోతుంది.
యాహ్! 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 బట్ వాడు మీకంటే స్ట్రాంగ్ ఇప్పుడు అర్థమైంది నాకు. ఓకే.
చాలా స్ట్రాంగ్.
నేనేదో అనుకున్నా కానీ నార్మల్ బ్రీడ్ అని.
అమ్మో! ఇప్పుడు నువ్వు అన్నావు కదా, నేను ఈడ ఉంటే తెచ్చుకొని పెట్టుకుంటాను అంటే నువ్వు రక్తం కారకుండా దింపేసి ఆడ కూర్చుంటాడు.
ఆ! <laughs> Yeah! But very cute అసలు వాడు. నిజంగా చెప్తున్నా, వెరీ క్యూట్ ఉన్నాడు అసలు. ఓకే. సో బగీరా గాడి నుంచి బయటకు వచ్చేద్దాం మనం. ఓకే. బాగుంది. ఇప్పుడు దాకా ఇక్కడ దాకా వచ్చారు. అసలు ఏంటి మీ గోల్ ఏంటి? మీ డ్రీమ్ ఏంటి? ఏదో ఉంటది కదా లైఫ్‌లో ఇది అచీవ్ చేయాలని. ఆల్రెడీ ఇప్పుడైతే ఇది అచీవ్ చేశారు.
యాహ్!
ఎంతో మందికి సాధ్యం కాని అచీవ్‌మెంట్ ఇది.
యాహ్!
సో మీ మీద ఒకరు బుక్ రాయడం, మీ బయోగ్రఫీ రాయడం అనేది. సో సూర్యతేజ ఆయన. <chuckles> సో ఎన్ని డేస్ పట్టింది ఇది రాయడానికి?
ఇదొచ్చేసి pen a story అని చెప్పేసి అది లైక్ యాప్ అప్లికేషను.
హ్మ్.
సో, దానిలో ఉన్నది ఇప్పుడు.
హ్మ్.
సో, అది ఆ యొక్క దాని నుండి ఈ బుక్కు రాయడం జరిగింది. ఈ బుక్‌ని రాయడానికి 2 ఇయర్స్ పట్టింది యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే 2 ఇయర్స్ క్రితం నుండి తను స్టార్ట్ చేస్తే మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేసి, అంటే తర్వాత నాకు 6 మంత్స్ బ్యాక్ తను నన్ను కాంటాక్ట్ అయ్యిండు.
హ్మ్.
2 ఇయర్స్ దాకా అతను సైలెంట్‌గా పాయింట్స్ రాసుకొని, నోట్ చేసుకొని ప్రతి చూస్తుండు ప్రతిరోజు.
తెలీదు మీకు బుక్ కోసం.
నాకు తెలియదు. 6 మంత్స్ తర్వాత అతను అప్పుడు నన్ను పర్మిషన్ అడిగిండు.
ఓకే.
ఒక బుక్ రాద్దాం అనుకుంటున్నాము, మీకు ఓకేనా అని అంటే, నేను నా మీద బుక్ రాయడం ఏంటిది అనుకున్నా.
హ్మ్.
ఒకసారి కలుద్దాం సార్ అని అంటే, అప్పుడు కలిసిన తర్వాత 6 మంత్స్ ట్రావెల్ చేసి అప్పుడు ఈ బుక్ ఫైనల్‌గా అసలు ప్రతి క్షణంలో ఏం జరిగింది, ఎట్లయింది, పుట్టిన కాంచెల్లి ఈ ఇన్ని సంవత్సరాల వరకు ఆ బుక్‌లో ఉంటాయన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో సూర్యతేజ గారు అతను Writer తను.
Okay. Okay.
So తను ఆ బుక్‌ని రాసిండు. అది ఎట్లుంటది అని ఎగ్జైటింగ్‌గా నేను కూడా ఉన్నా, చూస్తున్నా.
Yeah!
లైక్ ఫోటోలు ఉన్నాయి.
Yeah!
ఇంకా ఇప్పుడు వస్తది, ఇంకో 4, 5 రోజులలో వచ్చేస్తది అమెజాన్‌లోకి అవి.
Yeah! హ్మ్. యాక్చువల్లీ ఓకే. రిలీజ్ అవుతుంది. బట్ నేను కూడా రివీల్ చేయాలనుకోవట్లేదు లోపల. బట్ టైటిల్ కవర్ పేజ్ ఒకటే మాత్రం చాలా ఇంప్రెస్ చేసింది. The Indian cyclist a journey for generations. అద్భుతమైన క్యాప్షన్ అయితే పెట్టాడు అనమాట. సూపర్. చాలా మందికి ఇది లైఫ్ టైమ్ డ్రీమ్. ఒక వాళ్ళ మీద ఒక బుక్ రాయడం ఏంటి, వేరే వాళ్ళు అసలు పెద్ద పెద్ద వాళ్ళకే సాధ్యం కానిది.
యాక్చువల్లీ ఎవరి బుక్ వాళ్ళు రాసుకుంటారు, కానీ వేరే వాళ్ళు రాయడం అనేది చాలా గ్రేట్.
అవును. అవును. హ్మ్.
అండ్ చిన్నపిల్లలు వీలైతే చిన్నపిల్లలు చదివితే బాగుంటుంది అది. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అవుద్ది అండ్ చాలా అడ్వెంచరస్గా ఉంటుంది బుక్ కూడా. మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా బ్రో, ఒక గంట గంటన్నర సేపు మాట్లాడుకున్నాం కదా, మాట్లాడుకుంటున్నాం కదా. అలాంటిది ఒక దగ్గర దగ్గర 30 సంవత్సరాల పైన లైఫ్ అందులో ఉంటుంది కాబట్టి బాగుంటుంది.
లైఫ్. ఓకే. సో కంట్రీస్ గురించి స్మాల్ స్మాల్గా మాట్లాడుకుందాం, చిన్న చిన్నగా షార్ట్ డిస్కషన్.
యప్.
ఇప్పుడు మనం బేసికల్లీ చైనా మనం కంపేర్ చేసుకుంటే మన దగ్గర జనాభా ఎలాగో చైనాలో కూడా జనాభా ఎక్కువ.
అవును.
మనం అయితే ఇక్కడ ఎంత డిసిప్లైన్గా ఉంటామో మీకు తెలిసిందే. ఇప్పుడు చైనా వాళ్ళు కొంచెం డిసిప్లైన్గా ఉంటారు, వాళ్ళు కొంచెం చాలా డిసిప్లైన్గా ఉంటారని వింటాం.
అవును, తెలుసు.
సో మీరు ఏమంటారు అసలు వాళ్ళ డిసిప్లిన్ ఎలా ఉంటుంది? వాళ్ళు కూడా ఇలాగే విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ మీరు అన్నట్టు డస్ట్బిన్ లాగా చెత్త ఎక్కడ పడితే అక్కడ పాడేసి, ఎక్కడ పడితే అక్కడ మూత్ర విసర్జన చేసి ఇలాగే ఉంటారా? వాళ్ళు కొంచెం బాగుంటారా?
తండ్రి స్ట్రిక్ట్గా ఉంటే పిల్లలు స్ట్రిక్ట్గా పెరుగుతారు.
హ్మ్. హ్మ్.
అంటే తల్లిదండ్రులు ఎలా నేర్పిస్తే పిల్లలు చిన్నప్పటి నుండి పిల్లలు కూడా అలానే ఒక ఏజ్ వచ్చేవరకు అలానే సిస్టమేటిక్గా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందరి పిల్లలు ఒకేలాగా ఉండరు కదా.
హ్మ్.
ఇప్పుడు పండిత పుత్రః పరమశుంఠః అనే ఒకటి ఉంటుంది.
పరమసుంట. హ్మ్. హ్మ్.
పండిత పుత్రుడైనంత మాత్రాన వాడు గొప్పవాడు అవ్వాలని ఏం లేదు.
హ్మ్.
ఇక్కడ మన దేశం అనేది పండితులు, పుత్రులం మనం, పరమశుంఠల్లాగా అంటే కొంతమంది తయారవుతున్నారు.
హ్మ్. పరమసుంటలం అంటారు. హ్మ్.
అండ్ ఇంకొకటి చాలా మందిలో ఉన్నది ఇట్లా ఉండాలి, నా దేశం కూడా ఫారెన్.
హ్మ్.
ఎందుకు నేను నా దేశం గురించి వీళ్ళని ఎందుకు అంత క్రిటిసైజ్ చేసి ఎప్పుడైనా ఒక వీడియోలో మాట్లాడినా అంటే, ఇప్పుడు మనము ఒక దేశం పక్క దేశానికి వెళ్ళినప్పుడు మనకన్నా చిన్న దేశం, మనకన్నా రీసోర్సెస్ తక్కువ అండ్ మనకన్నా తెలివి తక్కువ ఉన్నోళ్ళు, వాళ్ళందరూ ఎంత నీట్గా ఎంత క్రేజీగా బ్రతుకుతున్నారు, ఆ లైఫ్, ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనము ఎందుకు పక్క దేశాల మీదకి వెళ్ళి చూసుకుంటా అక్కడ ఎక్కువ డబ్బులు వస్తాయి, అక్కడ సంపాదించాలి, అక్కడ సెటిల్ కావాలని ఎందుకు ఆలోచిస్తున్నాం? మన ఇండియాలోనే సెటిల్ కావచ్చు కదా.
హ్మ్. కరెక్ట్.
అంటే మన దాంట్లోనే ఇప్పుడు మన వాళ్ళందరూ పక్క దేశాలలో పోయి మన టెక్నాలజీ, మన బ్రెయిన్లు అంతా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ దేశాన్ని డెవలప్ చేసి వాళ్ళు కొత్త కొత్త ఇన్నోవేషన్స్ చేస్తున్నారు.
హ్మ్.
మరి మన ఇంటి దగ్గర డబ్బులు లేవంటే మన దగ్గర డబ్బులు ఉన్నాయి, మనం పక్క వాళ్ళకి కూడా అప్పులు ఇస్తాం, రైట్? సో మన దగ్గర రీసోర్సెస్ ఉన్నాయి, మన దగ్గర రీసెర్చ్ సెంటర్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
స్టిల్ మన వాళ్ళు అక్కడ దాకా పోతున్నారంటే ఎక్కడో ఒక దగ్గర లోపిస్తుంది.
హ్మ్.
ఎక్కడ లోపిస్తుంది అని అంటే ఇప్పుడు చైనాతో పోల్చుకుంటే నేను చైనాలో సింపుల్గా చెప్తా, దానికి ఆన్సర్ మీరే చెప్పండి.
హ్మ్. హ్మ్.
చైనాలో ఒకరోజు రైడ్ చేస్తుంటే సాయంత్రం 7 అయింది. 7 అయితే ఒక సిటీలో ఆగాల్సి వచ్చింది.
హ్మ్.
సిటీలో మనం ఎట్లనైతే ఇప్పుడు ఆపోజిట్గా కూర్చున్నామో, సో that అక్కడ వాళ్ళు అక్కడ ఒక షాప్ ఉంది, డెలివరీ, ఏం డెలివరీ, అమెజాను ఇట్లుంటాయి కదా, అట్లా ఒక డెలివరీ ఉన్నది.
హ్మ్. హ్మ్.
సో అట్లా డెలివరీ దగ్గర స్టాక్ అంతా ఫుల్ అయిపోయిందని చెప్పేసి 7, 8 గంటలకు వాడు క్లోజ్ చేసుకున్నాడు. నేను ఆడనే టెంట్ వేసుకున్నా ఆపోజిట్గా, క్లోజ్ చేసుకున్నాడు, ప్రోడక్ట్ అంతా ఆడ పడేసిండు, డెలివరీస్ అన్నీ ఆడ పడేసిండు, వెళ్ళిపోయిండు.
హ్మ్.
ఇక నేను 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 రాత్రంతా షాక్ అవుతాను, అరే వీడు ఎవడన్నా ఎత్తుకపోతే ఎట్లా, మనము ఇక్కడ అమెజాన్‌లో డెలివరీ పెడితే ఫోన్ల బదులు ఇటుకలొస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు సబ్బు బిళ్ళలొస్తాయి.
అవును. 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 అవును.
పవర్ బ్యాంకులని లోపల బ్యాటరీలు పెట్టి అమ్ముతారు మనోళ్ళు.
అవును.
రైట్?
అవును.
అట్లా జరిగినయి చాలా ఫ్రాడ్స్ ఉన్నాయి.
అవును.
రైల్వే స్టేషన్‌లలో అక్కడ ఇక్కడ జరుగుతాయి.
హ్మ్. అందుకే ఓపెన్ బాక్స్ డెలివరీ అని పెట్టారు కొత్తగా ఇంకా.
ఆ! అట్లా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ చూస్తే పొద్దుగాల వచ్చేసిండు వాడు 7, 8 గంటలకేమో రోడ్డు మీద ఉన్న సరుకు ఏదైతే దాని షాప్ మీద ఉన్న సరుకంతా మళ్ళీ బండ్లకి ఎక్కించుకొని పోయి డెలివరీ చేస్తాండు.
హ్మ్. ఓకే. నమ్మకం అది. ఏంటో మరి అంటే
మన ఇంటి ముందట పాల ప్యాకెట్లు ఎత్తే పాల ప్యాకెట్లు మాయమైతాయి.
మాయమవుతాయి. హ్మ్.
చాలా సార్లు.
అంతెందుకు మీకు అంటే ఇలాంటి కేసెస్ కూడా విన్నాం. ఫుడ్ డెలివరీ యాప్స్‌లో కూడా కొన్ని కేసెస్ ఏం విన్నామంటే, వాళ్ళు తినేసి ఓపెన్ చేసి తినేసి డెలివరీ చేశారు అనే కంప్లెయింట్లు కూడా విన్నాం.
ఇగ ఉంటారు. ఎక్కడో ఒక దగ్గర ఉంటాయి.
అంటే కొన్ని కొన్ని ఇలాంటి నమ్మకం లేని మాటలు విన్నాం. అంటే మనం ఎవరైనా మనం ఇంట్లో లేకపోతే, నేనే ఇప్పుడు నాకు డెలివరీ వచ్చింది.
ఆ!
ఎవరికో డెలివరీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చేయని చెప్పి ఫోన్ కన్ఫర్మేషన్ కోసం వాళ్ళకి ఒకసారి ఫోన్ ఇవ్వి అని చెప్పి అడుగుతాం. ఎందుకంటే మనం మన మీద మనకున్న నమ్మకం అంత.
హ్మ్.
మన హ్మ్.
మన దగ్గర. సో, మీరు ఆలోచించండి. ఇప్పుడు చెప్పండి. ఇప్పుడు చైనా మనంతనే ఉంటది. మన పాపులేషన్ ఎక్కువ అని అంటాం గదా! చైనాలో గూడా పాపులేషన్ ఎక్కువనే ఉంటది. భూమి పెద్దదే మనకన్నా.
హ్మ్.
సో, ఆల్‌మోస్ట్ కానీ అక్కడ అందరు జనాలు బతకలేరు. ఉన్న కన్నే కుప్పలు కుప్పలుగా బతుకుతారు.
హ్మ్.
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 ఇప్పుడు ఒక అపార్ట్‌మెంట్ చూసుకుంటే, ఇప్పుడు ఒక సినిమా థియేటర్ చూసుకుందాం. మనం ఫారెన్ థియేటర్స్ మన థియేటర్స్‌కి మనము చేసుకుందాం.
హ్మ్.
సో, చాలా గలీజ్‌గుంటాయి. మన ఎట్ the end పోయేవరకి ఒకడు సీట్ కింద ఉంచుతాడు.
హ్మ్. హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటది గదా!
అవును.
సో, మీరు గమనించండి. సో, ఎక్కడ లోపిస్తాంది ఇదంతా అనంటే ప్రజలు.
హ్మ్.
గవర్నమెంట్ ఇప్పుడు అంటే మన దగ్గర రూల్స్ లేవా అంటే ఉన్నాయి. హెల్మెట్ పెట్టుకోకుండా ఫైన్ ఎయ్యరా?
హ్మ్. హ్మ్.
రోడ్ల మీద ఉంచితే ఫైన్ ఉన్నది.
హ్మ్.
బయట స్మోక్ చేస్తే ఫైన్ ఉన్నది.
హ్మ్.
బయట లైక్ టాయిలెట్ చేస్తే ఫైన్ ఉన్నది.
హ్మ్.
అడవులలో మంటలు పెడితే ఫైన్ ఉన్నది.
హ్మ్.
లంచం ఇస్తే ఫైన్ ఉన్నది.
హ్మ్.
లంచం ఇయ్యాలని చూసినా లంచం తీసుకున్నా ఫైన్ ఉన్నది.
హ్మ్.
అంతేనా కదా!
అవును.
అన్నిటికీ ఉన్నాయి కదా! కానీ ఎక్కడ అంటే భయము ఒక భయం ఉన్నా కూడా సరే చూస్తుంటే వాడు కెమెరా ఉన్నంతసేపు ఒకలా ఉంటాడు.
భయం లేదు. హ్మ్.
కెమెరా లేకుంటే ఒకలా ఉంటాడు.
హ్మ్.
రైట్?
హ్మ్. హ్మ్.
సో, ఎక్కడ లోపిస్తుందంటే వ్యక్తులల్లో, మనుషులల్లో.
హ్మ్.
నేను ఒక్కడిని పోతే ఏమొచ్చిందిలే, నేను ఒక్కడిని ఉంచితే ఏమొచ్చిందిలే, నా ఒక్క బైక్ ఒక్కసారి ట్రాఫిక్‌లో కెమెరాలు ఉన్నావంటే నువ్వు 80 స్పీడ్‌లో పోతావు, కెమెరాలు లేవంటే 130లో పోతావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొలిటీషియన్ కొడుకు అయితే నీ ఇష్టం ఉన్నట్టు పోతావు.